శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. యౌవాని పాదాల మువ్వలై రవళించు బ్రహ్మాండగోళాల ప్రతతి నియతి, యౌవాని ఘనకుక్షి ఇహ పర విద్యలకు అక్షరార్ణవమైన అమృత కలసి, యౌవాని శుభముఖంబు ఏకార్ణ మంత్రమై ఓంకార రూపమై ఉర్వి నిండే యవ్వాని దంతంబు యవ్వాని దంతంబు కృతి సర్వపర్వమై భారత భారతీ భాగ్యమయ్యే. అతడు కవులకు కవి అయిన అమృతమూర్తి, ప్రథమ పూజలనందెడి ప్రథిత కీర్తి, విఘ్ననాయకుడితడు విఘ్ననాయకుడితడు నిర్విఘ్న రీతి, జగములేలును సకల వాంఛాప్రదాత. సకల వాంఛాప్రదాతయై వరసిద్ధి వినాయకుడు అనేకానేక నామధేయాలతో ఆయన సుముఖుడు, ఏకదంతుడు, కపిలుడు, గజకర్ణకుడు, లంబోదరుడు, విఘ్ననాథుడు అనేక నామధేయాలతో లోకాలను అనుగ్రహిస్తూ ఉన్నాడు. అటువంటి గణాధిపతి యొక్క దివ్య చరిత్రలో భాగముగా మనం మూడవ రోజుగా ఏం చెప్పుకుంటున్నామంటే భృశుండి మహర్షి యొక్క, భృశుండు ఆయన పేరు, ఆ మహర్షి యొక్క దివ్య చరిత్రాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. ఎంతవరకు వచ్చాము? ఒక కైవర్తకుడు అంటే వాడు పరమ కిరాతకుడు. కిరాతులు, బర్బరులు, శకులు అని ఇలాంటి పేర్లున్నాయి భారతదేశ ఉపాంత ప్రదేశాల్లో నివసిస్తూ ఉన్న వాళ్లకు. కాలాంతరములో ఈ పేర్లు వచ్చాయి. వాడికి కిరాతుడు అనే పేరు. మనకు తూర్పున ఉంటారు. పేరు ఎందుకు స్మరించటము కానీ ప్రపంచానికంతా రోగాన్ని అంటించిన వాళ్ళు.
వాళ్ళ పేరే కిరాతకులు అన్నారు. మామూలుగా ఏదైనా క్రూరమైన పని చేసిన వాడిని వీరికి వీడి కిరాతకుడబ్బా అంటుంటాము. అట్లా వాళ్ళ పేరే కిరాతకుడు అంటే వాడికి ఏ ప్రాణి కూడా జీవించకూడదు, దేనినైనా వాడు ఆహారంగా తీసుకుంటాడు. ఏ విషప్రాయమైన వాటిని కూడా తీసుకునేవాడు వీడెంత విషము మనిషి. అటువంటి వాళ్ళు వీళ్ళని కిరాతకులు అంటారు. అటువంటి వాడు కై కైవర్తకుడు అనేవాడు. కానీ వాళ్ళను మించినవాడు వాడు అయితే మహానుభావుడైపోయాడు. ఆయన వేయి సంవత్సరములు గణేశాయ నమః గణేశాయ నమః గణేశాయ నమః అని షడక్షరీ మంత్రాన్ని జపం చేశాడు. ఏమిటయ్యా షడక్షరీ మంత్రము యొక్క ప్రభావము? ఆరు అక్షరాలు కలిగిన మంత్రమునకు ఏమిటి ప్రభావం అంటే షట్ అనే ఆరు సంఖ్యకు స్కందుడు, స్కంధుడు అని ఒత్తు పెట్టరాదు. స్కంధములు అంటే భుజములు, స్కందుడు అంటే కుమారస్వామి. ఆయన గణపతి సహోదరుడు, గణపతి తమ్ముడు. ఆయన గణపతికి చాలా ప్రీతి ఆయనంటే. గురు గుహ అని అన్నారు. అంటే గుహ, గుహ అంటే కుమారస్వామి, ఆయనకు గురువు అయినవాడు. తమ్ముడికి గురుత్వం వహించాడు గణపతి. తమ్ముడికి సకల మంత్రములను విద్యలను ఉపదేశించాడు గణపతి. అలా గురుగుహ అనిపించుకున్నాడు. ఆ విధంగా అటువంటి స్కందుడి సంఖ్య ఆరు. ఎందుకంటే ఆరు ముఖములు గలవాడు. ఆర్ముగం, ఖ క ఖ గ ఘ నాలుగు అక్షరాలకు తమిళులకు ఒకటే అక్షరం ఉంటుంది, నాలుగు అక్షరాలకు బదులు. ముఖ అంటే మొగ అంటాడు, మగ అని ఉన్న చోట ఖ అని పలుకుతాడు. ఎలాగైనా పలకవచ్చు, వాళ్లకు పలకటంలో ఉచ్చారణ దోషం వాళ్లకు లేదు, మనకున్నది. మనకు అన్ని అక్షరాలు సుసంపూర్ణముగా ఉన్నాయి కాబట్టి. అందువల్ల ఈ ఆరు ముఖాల దైవతము ఆయన షణ్ముఖుడు అధిదైవము ఆరు అనే సంఖ్యకు. మంత్రానికి కూడా అధిష్టానమూర్తి ఎవరయ్యా అంటే ఏ మంత్రమునకైనా అధిష్టానము సుబ్రహ్మణ్య స్వామి. అటువంటి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహము ఉంటుంది ఆ షడక్షరీ మంత్రానికి. అందువల్ల ముద్గల మహర్షి షడక్షరీ మంత్రాన్ని గణేశాయ నమః అనేటువంటి షడక్షరీ మంత్రాన్ని బోధించాడు ఈ కైవర్తకుడికి. ఈ కైవర్తకుడు, ఈ మహానుభావుడు వేయి సంవత్సరాల పాటు దీన్ని జపించాడు. ఏకాగ్రమైన మనస్సుతో. వాడు ఆసనము కూడా మార్చలేదట. ఎవరికైనా సాధ్యమా? అతడికి సాధ్యమయ్యింది. అలా ఆసనము కూడా మార్చకుండా ఎలా కూర్చున్నాడో అలాగా, తూర్పుకు కూర్చుంటే తూర్పుగానే అలాగే ఉన్నాడు. అలా ఆ ముందు అలా నాటినటువంటి మంత్రదండము చిగురించటం మొదలుపెట్టింది. అప్పుడు ఆ వైపు వచ్చాడు మహానుభావుడు ముద్గలుడు ఒకసారి. ఓహోహో, నేను ఒకప్పుడు ఎవరో ఒక క్రూరాత్ముడికి నేను ఒక మంత్రమిచ్చాను కదా, ఎలా ఉన్నాడో చూద్దాము, ఈ గణేశ తీర్థ సన్నిధిలో అని ఆయన అలా ఇలా చూస్తే పెద్ద పుట్ట మొలిచి ఉంది. ఆ పుట్టలో నుంచి గణేశాయ నమః గణేశాయ నమః అని ఎక్కడో మంద్రముగా ధ్వని వినపడుతూ ఉన్నది. ఓహో, ఈ పుట్ట పెరిగి ఇందులో ఉన్నట్టున్నాడని నెమ్మదిగా పుట్ట తొలగించాడు ఆయన. తొలగిస్తే కేవలం శల్యావశిష్టుడై కూర్చున్నాడు. ఆ ఎముకలు ఉండడము కూడా కష్టమే అంతకాలము. ఆ ఎముకలతో ఉండి ఆత్మ ప్రాధాన్యముగా ఆ శబ్దము వినపడుతూ ఉన్నది. నోరు లేదు, పెదవులు లేవు, కాళ్ళు చేతులు ఏవీ, చర్మము లేదు, మాంసము లేదు, రక్తము లేదు, ఏమీ లేదు, సర్వశూన్యము. కేవలం ఎముకల గూడు ఉన్నది. వాడు జపిస్తూ జపం వినపడుతూ ఉన్నది. అంటే నాడీ మండలానికి పట్టిపోయింది జపం. అలాంటి సందర్భములో ఆయన మంత్రజలం చల్లాడు ఒక్కసారి. నాయనా అన్నాడు. లేచాడు. లేచి, నువ్వు చాలా మహానుభావుడివయ్యావు, నీవు ఇప్పటి నుంచి నీకు ఏకాక్షర మంత్రం చెబుతూ ఉన్నాను. గం గణపతి అక్షరము నీవు జపించు, నీవు లోకోత్తర పురుషుడివి కానున్నావు, చరిత్ర చాలా విశేషముగా ఉన్నది అన్నాడు. వాడు మళ్ళీ గమ్ అనే మంత్రాన్ని తీసుకుని ఒక వంద సంవత్సరాల పాటు ఆ మహానుభావుడు ఉపాసించాడు. ఉపాసిస్తూ ఉంటే ఏమైందయ్యా అంటే, ఈ భ్రూమండలము నుంచి ఒక తొండము బయలుదేరింది, ఇలా పెద్దగా. గణపతికి ఎలా ఉంటుంది తొండము? ఈ భ్రూ నుంచి, ఈ భ్రూభాగములో మనకు ముక్కు ఇక్కడ మొదలవుతుంది. ఈ ముక్కుకు బదులు తొండము మొదలైంది అతనికి. అలా తొండము మొదలై ఆయన కూడా వినాయకుడి లాగా కనపడుతూ ఉన్నాడు. ఈ భ్రూమధ్యములో నుంచి శుండము, శుండం అంటే తొండము, భ్రూశుండము ఎప్పుడైతే మొదలైందో ఆయన భ్రూశుండు భ్రూశుండు అయ్యాడు. కాలాంతరములో వంద సంవత్సరాలు ఆయన గమ్మని ఏకాక్షర మంత్రాన్ని చెయ్యటముతో వినాయకుడు సాక్షాత్తు ప్రత్యక్షమయ్యి, నాయనా మహానుభావా, నీవు తరించావురా, నీవు స్వరూపాన్ని పొందావు, నేను ఎలా ఉన్నానో ఇటువంటి నా రూపాన్ని ఏకాగ్రముగా నీవు పొందగలిగావు. ఏ మానవుడికి సాధ్యము కాదు ఇటువంటి శక్తి. ఇలా నీవు పదకొండు వందల సంవత్సరాల పాటు ఏకాగ్రముగా షడక్షరిణి ఏకాక్షరిణి జపించి నీవు నేనయ్యావు. ఇంత మహిమ కలిగిన వాడవు నీవు. నీవొక మహర్షిగా, భ్రూషుండ మహర్షిగా నీవు లోకములో కీర్తిని పొందుతున్నావు నాయన. నేను ఎలాగైతే వరములు లోకానికి ప్రసాదిస్తూ ఉన్నానో అలాగే నీవు కూడా ప్రసాది పదకొండు వందల సంవత్సరాల పాటు ఏకాగ్రముగా షడక్షరిణి ఏకాక్షరిణి జపించి నీవు నేనయ్యావు.
ఇంత మహిమ కలిగిన వాడవు నీవు. నీవొక మహర్షిగా, భ్రూషుండ మహర్షిగా నీవు లోకములో కీర్తిని పొందుతున్నావు నాయన. నేను ఎలాగైతే వరములు లోకానికి ప్రసాదిస్తూ ఉన్నానో అలాగే నీవు కూడా ప్రసాదించగలవు. నా యొక్క చిన్న రూపముగా నీవు మహర్షివై ఈ లోకంలో వెలుగొందగలవు. నీ చరిత్రను ఎవరైతే చెబుతారో, ఎవరైతే వింటారో వాళ్ళందరూ కూడా సకల అభీష్టములను నెరవేర్చుకోగలుగుతారు, అటువంటి వరాన్ని పొందగలుగుతారు. ఎందుకంటే నా రుద్రో రుద్రమర్చయేత్ అన్నాడు. ఏ దేవతనైనా కొన్ని ప్రత్యేకంగా చెప్పారు. రుద్రుణ్ణి నీవు రుద్రుడవు కాకుండా అర్చించలేవు అన్నారు. ఎలాగయ్యా? ప్రజననే బ్రహ్మాతిష్టతు నయనయోశ్చంద్రాదిత్యౌ తిష్ఠేతాం పార్శ్వయోః అశ్వినౌ తిష్ఠేతాం. ఇలా అంగాంగములయందు పృష్ఠే పినాకీ తిష్టతు పురతశూలీ తిష్టతు, ఇలా శివుని యొక్క సర్వావయవ సౌందర్యమైనటువంటి రూపములను ఆవాహనము చేసుకుని శివార్చన రుద్రార్చన చెయ్యాలి. ఓం నమో భగవతే రుద్రాయ అని చెప్పేప్పటికీ వీడే శివుడు అయిపోవాలి. మహాన్యాసము అంటారు దాన్ని. అంటే బాగా ఉంచడము, చక్కగా. ఏమిటి ఉంచడము? ఒక్కొక్క అంగమునందు ఒక్కొక్క శివస్వరూపాన్ని ఆవాహనం చేసుకోవటం. అలా ఆవాహనము చేసుకుని వీడు సాక్షాత్తు శివుడై రుద్రుడై ఆ రుద్రుణ్ణి అభిషేకించటం. హంస హంస పరమహంస సోహం హంస సోహం హంస హంస హంసేతి యో బ్రూయాద్ధంసో నామ సదాశివ అన్నాడు. ఈ హంసయే సదాశివము అన్నాడు. హంస హంస హంసో హంసో హంసో, హంస గాయత్రి అన్నారు దీనిని. హంస అంటే ఊపిరి, ప్రాణాయామమునే హంస అన్నారు. ఈ హంసో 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 అనడము సోహం సోహం అవుతూ ఉన్నది. అది ఆ నేను ఆ నేను, అతడే నేను అతడే నేను. ఎవరతడు? ఆ పరమాత్మ. ఏ పరమాత్మనైతే నీవు అర్చన చేస్తున్నావో, ధ్యానం చేస్తున్నావో, పూజిస్తున్నావో, మూర్ఖులకు తెలియక విగ్రహారాధన నిషేధం అంటున్నారు. విగ్రహము అంటే అర్థమేమిటంటే ఒక రూపము. నీ నీకొక రూపమంటూ ఉంటే కదరా నీవు రూపముతో అర్చిస్తూ ఉన్నావు. విగ్రహారాధన వద్దు అంటే ముందు నీ విగ్రహాన్ని తీసేయాలి. ఏదన్నా సముద్రంలో దూకాలి ముందు నువ్వై, నీ శరీరాన్ని త్యాగం చేయాలి. విగ్రహారాధన వద్దనే ప్రతివాడు ఎవడైనా కూడా. విగ్రహారాధన పనికిరాదని దయానంద మహర్షి అంతటి వాడు చెబుతూ ఉంటే త్రైలింగస్వామి అనే మహానుభావుడు ఆయన్ని ఆజ్ఞ పెట్టాడు. ఒక అవధూత సిద్ధపురుషుడు త్రైలింగస్వామి.
పెట్టి నువ్వు ఎలా విగ్రహారాధన వద్దంటున్నావు చెప్పు అన్నాడు. ఆయన్ని చూడగానే సర్వ అవయవములు ముడుచుకుపోయాయి దయానంద సరస్వతికి. ఆయన కాళ్ల దగ్గర కూర్చున్నాడు. ప్రభు, ఇప్పటి నుంచి మానేస్తున్నాను చెప్పటం అన్నాడు. విగ్రహారాధన వద్దు అన్న దయానంద సరస్వతి అంతటి వాడు కూడా ఎరుకగలిగి ఒక అవధూత చేత జ్ఞానము బోధింపబడ్డాడు. అందువల్ల వద్దు అనడము చాలా సులభము. వద్దు అని అన్న ప్రతివాడు కూడా మళ్ళీ ఏదో ఒకటి పెట్టుకుని ఉంటాడు, ఒక సంకేతం, దాన్ని పట్టుకుని తిరుగుతూ ఉంటాడు. వద్దన్నావు కదరా, మరి ఎందుకు పట్టుకున్నావంటే మళ్ళీ ఆధారం ఏదో కావాలి వీడికి. ఆ కావాలనే కదా పెద్దలు చెప్పారు విగ్రహారాధన ఉండాలని. అందువల్ల వీధి వీధిలో vinayaka విగ్రహము, ఇంటింట vinayaka విగ్రహము ఉండవలసినదే. కలియుగము యొక్క మహిమ, విఘ్నేశ్వరుడు యొక్క మహిమ. ఇలా ఇది వద్దు అది వద్దు అనేవాడు కాలగర్భంలో కలిసిపోతాడు తప్ప ఎవ్వడు మిగలడు. గణపతి శాశ్వతము, అపారమైన వైదిక ధర్మము శాశ్వతము, హిందూ ధర్మము శాశ్వతము. సర్వధర్మములను తనలో లీనం చేసుకున్నటువంటి ధర్మము హైందవ ధర్మము, సనాతన వేదధర్మము. ఈ వేదధర్మానికి సాటి ఇంకొక్కటి రాదు. ఎందుకంటే ఎవణ్ణి చూడు ప్రపంచంలో నన్ను నన్ను నా దేవుణ్ణి గొలుచు, నన్ను గొలుస్తేనే గొప్ప అన్నాడు. ఒక్క సనాతన వేదధర్మములో నువ్వు ఏ దేవుణ్ణి కొలిచినా నువ్వు నాలోనే లీనమవుతావురా. నువ్వెవరికన్నా నమస్కారం పెట్టు, సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి, నదీనాం సాగరోగతి, నదులన్నీ సముద్రములో కలిసినట్లుగా అన్ని స్వరూపాలు నాయందు లీనమవుతాయి అన్నది సనాతన హిందూ వైదిక ధర్మం. అందువల్ల హైందవ ధర్మము సర్వ విశాలమైనది. ఈ భూమండలము ఎప్పుడు పుట్టిందో అప్పుడు పుట్టింది వేదము. అది స్వయం ఉద్భూతము, ఎవరూ రాసినది కాదు. వేదము దర్శితము, వేదాన్ని చూశారు కానీ ఎవరూ రాయలేదు. అటువంటిది వేదము. అందువల్ల వేదధర్మం ఎప్పుడు పుట్టింది అంటే నూట తొంభై ఏడు కోట్ల సంవత్సరాల క్రితం ఈ భూమండలం పుట్టింది. భూమండలం పుట్టినప్పుడే వేదము పుట్టింది, స్వయం ఉద్భూతమై. అటువంటి వేద ధర్మము హిందూ ధర్మము, ఇవాళ హిందూ ధర్మం అని పిలుస్తున్నాం. అటువంటిది వేదధర్మము. ఆ వేదధర్మములో మహాగణాధిపతి మొట్టమొదటి దైవము. ఆయన తర్వాత రూపాలన్నీ కూడా నువ్వు ఏ రూపమన్నా పెట్టుకో, అన్ని రూపాలు ఒక్కటే. ఓం ఓంకారమును గనక రాసినట్లయితే ఇలా తెప్పి విఘ్నేశ్వరుని యొక్క ముఖమే ఓంకారము, ఇలా ఉంటుంది ఆ ఓం విఘ్నేశ్వరుని యొక్క ముఖము. ఆ ఓంకారమే ముఖమైనటువంటి స్వామి విఘ్నేశ్వరుడు సర్వదేవతామయుడు. కాబట్టి నీవు ఏ పూజ చేసినా ప్రప్రథమ పూజ అగ్రపూజ విఘ్నేశ్వరుడికి చెయ్యాలి. అటువంటి విఘ్నేశ్వరుని యొక్క పాదపద్మములను పట్టుకుని భృశుండి భృశుండు అనే మహర్షి మహోత్తముడయ్యాడు. కాలములో అందరికీ ఆరాధ్యుడయ్యాడు. మహర్షులందరూ కూడా ఆ భృశుండుడి దగ్గరకు వెళ్ళి ఆయన అనుగ్రహాన్ని పొందడమే విఘ్నేశ్వరుడి అనుగ్రహముగా భావించారు. ఎందుకంటే విఘ్నేశ్వరుడి అనుగ్రహము పొందాలంటే ముందు ముందు భృశుండి మహర్షి యొక్క పాదసేవ చెయ్యాలి అన్నారు. మనకు కూడా విఘ్నేశ్వర అనుగ్రహం కలగాలి అంటే ఆయన అనుగ్రహాన్ని పదకొండు వందల సంవత్సరాల పాటు ఆయన్ని భజించి జపించి తపించి తరించినటువంటి ఆ భృశుండుని యొక్క కీర్తనము, ఆయన చరిత్రను చదవటముతో మన జన్మ ధన్యమవుతుంది. మనందరికీ కూడా విఘ్నేశ్వరుని యొక్క పాదములను పట్టుకునే అర్హత లభిస్తుంది. ఈ మాట విఘ్నేశ్వరుడే చెప్పాడు. ఎవరైతే నాయనా నీ చరిత్రను వింటారో, భృశుండుడా ఓ మహర్షి, నీ చరిత్ర వింటారో, నీ చరిత్ర చదువుతారో, నీ చరిత్ర చెబుతారో అటువంటి వాళ్ళందరికీ కూడా నన్ను చేరడం సులభమవుతుంది, నా అనుగ్రహము సులభగ్రాహ్యమవుతుంది, సులభ సాధ్యమవుతుంది అన్నాడు. అటువంటి భృశుండు అన్నటువంటి మహర్షి ఆశ్రమంలో కొలువై ఉన్నాడు. ఒకసారి దేవేంద్రుడు తన విమానముపై, పుష్పక విమానముపై బయలుదేరాడు. ఐరావతము కాకుండా ఆయన పుష్పక విమానములో బయలుదేరాడు. బయలుదేరి ఆ భృశుండు మహర్షిని, ముద్గల మహర్షిని దర్శనం చెయ్యాలి అని బయలుదేరాడు. బయలుదేరితే ఒకచోట తన సంకల్పము లేకుండా తన సంకల్పము లేకుండా తనకు తెలియకుండా ఉన్నట్టుండి భూమండలం మీద ఒకచోట ఈ విమానము పుష్పకము దిగిపోయింది. విమానము దిగిపోతే ఏమిటయ్యా విమానము దిగిపోయింది అనుకోకుండా అనుకున్నాడు. మళ్ళీ ఈ దివ్యమైనటువంటి విమానము గగనమండలములోకి వెళ్ళాలంటే ఎలాగా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఆ దారిలో నారద మహర్షి వెళుతూ కనిపించాడు. కనిపించి అరే రే దేవేంద్రుడంతటి వాడు ఏమిటి ఇక్కడ విడిది చేశాడు అని ఆయన దిగాడు గగనమండలము నుంచి. దేవేంద్రుడు దిగి, ఏమయ్యా దేవేంద్ర ఇక్కడ దిగావే, ఏ పని నిమిత్తము దిగావు అని అడిగాడు. ఓ స్వామి దేవర్షి నారద, నేను దిగలేదు, అప్రయత్నముగా నా విమానము నేలకు దిగింది, ఇది మళ్ళీ పైకి లేవటం లేదు, ఇది ఏమి ప్రభావమో నాకు తెలియటం లేదు అని అడిగాడు నారదుణ్ణి. నారదుడప్పుడు దివ్యజ్ఞానముతో ఒక్కసారి దేవర్షి కదా ఆయన దర్శనం చేసి, ఏము లేదు ప్రభు దేవేంద్ర, ఈ భూమండలములో ఎవరైతే చతుర్థీ వ్రతాన్ని, సంకష్ట చతుర్థీ వ్రతాన్ని ఆచరిస్తున్నారో అటువంటి దివ్యమైన వ్యక్తి ఎవరైనా సంవత్సర ఫలములో కొంత ఫలాన్ని గనక ధారపోస్తే నీ విమానము మళ్ళీ దివ్యముగా ఆకాశములోకి ఉన్నతముగా ప్రయాణము చెయ్యగలదు అని చెప్పాడు. ఓహో, అయితే ఎవరున్నారు భూమండలములో సంకష్ట చతుర్థీ వ్రతాన్ని నియమముగా చేసేటువంటి మహాత్ములు ఎవరున్నారు అని ఇంకా భూమండలమంతా వెతకడానికి ఒక తన అనుచరుణ్ణి పంపించి, నాయనా అన్ని చోట్ల వెతికి రండి అని ఒకరిద్దరు అనుచరులను పంపించాడు దేవేంద్రుడు. దేవతలు వాళ్ళు, ఆ దేవతలను అనుచరులు పంపించాడు. ఈ అనుచరులు అన్ని చోట్ల తిరుగుతూ ఉన్నారు. సంకష్ట చతుర్థీ వ్రతము. సంకష్ట చతుర్థీ వ్రతము అంటే ఏమిటి అంటే, ప్రతిమాసములో బహుళ చవితి, బహుళ చతుర్థి నాడు వచ్చేది సంకష్ట చతుర్థి, శుద్ధ చవితి. ఇప్పుడు భాద్రపద శుద్ధ చతుర్థి నాడు మనము ఈ vinayaka chavithi వరసిద్ధి vinayaka వ్రతాన్ని ఆచరించాము. అయితే భాద్రపద మాసము శుద్ధ చతుర్థి, ఇవి ఇదే భాద్రపద మాసములో బహుళములో చతుర్థి వస్తుంది. అలా ప్రతి మాసములో శుద్ధ చతుర్థి, బహుళ చతుర్థి వస్తాయి. ఆ శుద్ధ చతుర్థిని వదిలేసి బహుళ చతుర్థి నాడు vinayaka వ్రతము చేస్తే అది సంకష్ట చతుర్థి వ్రతము అవుతుంది. ఇలా బహుళ చతుర్థులు పన్నెండు ఉంటాయి మా సంవత్సరములో. పన్నెండు మాసములు కదా, పన్నెండు మాసములలో పన్నెండు బహుళ చతుర్థులు వస్తాయి. ఈ పన్నెండు బహుళ చతుర్థుల యందు ఎవరైతే నియమముగా విఘ్నేశ్వరుణ్ణి పూజ చేస్తారో, ఆరాధిస్తారో ఆ వ్రతము సంకష్ట చతుర్థి వ్రతము అన్నారు. ఆ సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఏ మహానుభావుడు భూమండలములో ఆచరిస్తూ ఉన్నాడో అటువంటి వాడు పుణ్యాన్ని ధారపోస్తే అప్పుడు ఈ విమానము గగనమండలములోకి మళ్ళీ వెళ్ళగలదు అన్నాడు. ఇదొక అద్భుతమైన లీల. నిజానికి దేవేంద్రుడు వెళ్ళలేడా? దేవేంద్రుడి విమానము అంత ఎక్కడ పడితే అక్కడ ఆగిపోయేదా, ఏదో మన వాహనాల్లాగా? అయితే ఆయన దేవేంద్రుడు ఎందుకు? శతమఖి, శతమఖములు నూరు యజ్ఞములు చేసిన వాడు దేవేంద్రుడు, మామూలు వ్యక్తి కాదు. అయితే ఏమిటి ఆ సంకష్ట చతుర్థి యొక్క ఆ సంకష్ట చతుర్థి వ్రత మాహాత్మ్యము లోకానికి వెల్లడి కావాలి.
కావడానికి దేవేంద్రుడు వంటి వాడు స్వయముగా పూనుకోవాలి దానికి. అందుకని ఆయనకు కూడా తెలియకుండా ప్రయాణిస్తుంటే ఆయన విమానం ఆగిపోయింది. ఇలా తిరుగుతూ ఉన్నారు భటులు. ఎవరున్నారా ఈ సంకష్ట చతుర్థి వ్రతము చేసేటువంటి వాళ్ళు అని. ఒక్కచోట ఈ సంకష్ట చతుర్థి వ్రతము చేస్తూ ఉన్నటువంటి ఒక దృశ్యము కనపడ్డది. ఆనాడు అనుకోకుండా బహుళ చతుర్థి అయినది. ఆ బహుళ చతుర్థి నాడు ఒక చోట ఈ వ్రతము జరుగుతూ ఉన్నది. ఎవరా వ్రతం చేస్తున్నారు, ఏమిటా ఫలము, ఎటువంటి వ్యక్తి చేస్తున్నారు, వారు ఏ విధంగా ఫలాన్ని ధారపోశారు, ఎలా దేవేంద్రుని యొక్క విమానం మళ్ళీ గగనమండలములో విహాయసములో మళ్ళీ హాయిగా విహారముగా ఎగురుతూ వెళ్ళినది, ఇవన్నీ మనం తెలుసుకుందాం. విఘ్నాధిపతి యొక్క మహిమలు ఎన్ని విన్నా ఎన్ని చెప్పినా ఇంకా ఇంకా చెప్పవలసియే ఉంటాయి. ఇవన్నీ మళ్ళీ మనం రేపు తెలుసుకుందాం. జయ.